హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే సంథింగ్ స్పెషల్ 1000 ఎపిసోడ్లు, పటాస్ 1000 ఎపిసోడ్లు, ఆడాళ్ళ మజాకా 1000 ఎపిసోడ్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు 1000 ఎపిసోడ్లు, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 4 షోలు 1000 ఎపిసోడ్లకు పైగా చేసిన ఏకైక యాంకర్గా ఎవరైనా ఉన్నారు అంటే అది యాంకర్ రవినే. యాంకర్ లాస్యతో కలిసి రవి చేసిన సంథింగ్ స్పెషల్ కార్యక్రమం అప్పట్లో పెద్ద ఎత్తున సంచలనమైంది. 3.5 ఏళ్లు 1000కి పైగా ఎపిసోడ్లను చేశారు వీళ్ళిద్దరూ. ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి చర్చ ఎందుకంటే బుల్లితెరపై ఓ వెలుగు వెలిగి లాంగ్ రన్లో ఇండస్ట్రీలో తన పేరు గట్టిగానే వినిపించేటట్టుగా కెరియర్ని సెట్ చేసుకున్నాడు యాంకర్ రవి. ఎవరైనా యాంకర్ తాను యాంకరింగ్ చేసిన షో 1000 ఎపిసోడ్లు దాటిందంటే అది చిన్న విషయం కాదు. బుల్లితెరపై అదొక బిగ్ అచీవ్మెంట్గా భావిస్తుంటారు. అలాంటిది యాంకర్ రవి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 4 షోలు 1000కి పైగా ఎపిసోడ్లు చేసి హిస్టరీ క్రియేట్ చేసుకున్నాడు రవి. సంథింగ్ స్పెషల్, పటాస్, ఆడాళ్ళ మజాకా, ఆడాళ్ళు మీకు జోహార్లు, ఇలా ఈ 4 షోలు యాంకర్ రవి హోస్ట్ చేసినవే. ఈ 4 కూడా 1000కి పైగా ఎపిసోడ్లు చేసినవే. వీటన్నిటిలో యాంకర్ లాస్యతో కలిసి చేసిన సంథింగ్ స్పెషల్ కార్యక్రమం అయితే నేటికి సంథింగ్ స్పెషలే. దాదాపు 3.5 ఏళ్ల పాటు ప్రసారమైన ఈ షో 1000కి పైగా ఎపిసోడ్లతో అప్పట్లో సంచలనమైంది. అంతేకాదు, సాధారణంగా టీవీలలో లైవ్ షో అంటే అరగంట గంట మాత్రమే ఉంటాయి. కానీ ఆ షో గంటన్నర ప్రసారం చేసినా కూడా టాప్ రేటింగ్తో 1000 ఎపిసోడ్లను కంప్లీట్ చేసి అటు యాంకర్ రవికి ఇటు యాంకర్ లాస్యకి మంచి పేరు తీసుకొని వచ్చింది. వాళ్ళిద్దరూ ఇండస్ట్రీలో నిలబడేటట్టు కూడా చేసింది. అయితే ఇంత పెద్ద సక్సెస్ అయిన షో తర్వాత యాంకర్ లాస్య, యాంకర్ రవిల మధ్య విభేదాలు వచ్చాయి. ప్రత్యక్షంగానే ఒకరిపై ఒకరు ఆరోపణలు కూడా చేసుకున్నారు. యాంకర్ రవి పెళ్ళైన కూడా తన వెంటపడేవాడని, తనతో పెళ్లికి ఒప్పుకుంటే తన భార్యను కూడా వదిలేస్తానని అన్నాడంటూ అప్పట్లో యాంకర్ రవిపై లాస్య ఆరోపణలు కూడా చేసింది. అందులో నిజం ఎంత ఉందో తెలియదు, కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈగో ఇష్యూస్ అయితే బయటపడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.